మనతో పాటు వెంకటరమణమ్మ గారు ఉన్నారు. మరి మూడు సంవత్సరాల క్రితం వారికి పళ్ళు పూర్తిగా నోట్లో లేవు. అటువంటి పూర్తిగా నోరు మొత్తం కూడా ఇంప్లాంట్స్ పెట్టి పూర్తిగా శాశ్వత పళ్ళు పెట్టాం. పైన కింద కూడా పళ్ళు లేనట్లయితే మొత్తం దాదాపు ఒక పద్దెనిమిది ఇంప్లాంట్స్ పెట్టి దాని మీద శాశ్వత పళ్ళు పెట్టాం. సో వారు పాపం చాలా కాలం సఫర్ అయ్యారు పళ్ళు లేక. శాశ్వత పళ్ళు పెట్టిన తర్వాత వాళ్ళ అనుభవం కూడా అడుగుదాం. అట్లాగే వారి వారి పుత్రుడు చంద్రశేఖర్ గారు కూడా వచ్చారు ఇక్కడికి. వారిని కూడా అడుగుదాం, అసలు వాళ్ళు ఈ మూడు సంవత్సరాలు ఏ రకంగా ఇంప్లాంట్స్ మీద ఫిక్స్డ్ దంతాలు పెట్టిన తర్వాత వారు ఏ రకంగా మరి తినగలుగుతున్నారు అనేది మనం మాట్లాడదాం. మరి చాలా మంది ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, అసలు పెట్టించుకునే వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, ఎట్లా తినగలుగుతారు అనేది చాలా మంది వాళ్ళకున్న డౌట్స్ అన్ని కూడా ఈరోజు ఆ వెంకటరమణమ్మ గారు ఎవరైతే ఇంప్లాంట్స్ మీద శాశ్వత దంతాలు పెట్టించుకున్నారో సుమారుగా పద్దెనిమిది ఇంప్లాంట్స్ పెట్టి దానిపైన ఫిక్స్డ్ గా పళ్ళు పెట్టేసామన్నమాట. ఒక వారం రోజుల్లోనే పెట్టాం. ఎలా ఉంది అని వెంకటరమణమ్మ గారు వాళ్ళ కుమారుడు చంద్రశేఖర్ గారిని అడిగి మనం తెలుసుకుందాం. అమ్మ, మీరు శాశ్వత పళ్ళు పెట్టుకోవాలని ఎందుకు మీకు అనిపించింది?
అంతకుముందు పెట్టి తీసేయి ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది. మళ్ళీ రెండోసారి కూడా బాగుంటాయని మళ్ళీ పెట్టి తీసేయే పెట్టుకున్నాను. బాగా బాగలేవు ఇక ఇక అందుకని ఇప్పుడు ఇటు పెట్టించుకున్న కాడి నుంచి చాలా చాలా బాగుంది.
ఎందుకని అది తీసిపెట్టే పళ్ళు ఎక్కడో పెట్టించుకున్నారు, అది ఆ ఉండటం వలన తినటానికి ఇబ్బంది కలిగిందా, దానివల్ల మీరు ఎటువంటి ఇబ్బంది అనుభవించారు? ఈ ఫిక్స్డ్ పళ్ళు పెట్టిన తర్వాత దానికి దీనికి డిఫరెన్స్ ఎట్లా ఉంది అనేది కూడా చెప్పండి.
అవి పెట్టించుకున్నప్పుడు మనం గట్టిగా అంటేనే ముక్కు ఇక్కడ పైకి వెళ్ళిపోయి ముక్కు నొప్పి పుట్టేది. ఇటు ఈ పై అటు ఇటు కదులుతాయి, అటు ఇటు కదులుతాయి కదా, అందుకని పైన పైకి పోయి నొప్పులు పుట్టాయి. అన్నం తిందామంటే గంట సేపటికి అంత తింటాను, అవి కదిలాడుతూ ఉంటాయి. చాలా అటు రెండు సార్లు పెట్టించుకున్నాను, ఇక కుదరలేని మళ్ళీ ఇప్పుడు తీయకుండా ఉండే పళ్ళు పెట్టించుకున్నాను. ఈ పెట్టి
చంద్రశేఖర్ గారు, మరి మీ మదరు ఆ పళ్ళు లేకపోవడం వల్ల పడిన ఇబ్బంది మీరు కూడా చూసే ఉంటారు. అంటే ఏ ఏ రకంగా వాళ్ళు ఆ తీసిపెట్టే పళ్ళతో తీసిపెట్టే పళ్ళతో ఇబ్బంది పడ్డారో ఒకసారి చెప్పండి.
గిన్నెలో గిన్నె దగ్గర పెట్టుకొని గిన్నెలో ఉప్పు తీసి పెట్టుకునేదాన్ని, మళ్ళీ ఈ గిన్నెలో నీళ్లు పోసి పెట్టుకొని పెట్టుకునేదాన్ని.
ఈ తీసిపెట్టే పళ్ళని గిన్నెలో నీళ్లు పోసి పెట్టేవాళ్ళు.
మళ్ళీ పెట్టేదాన్ని. మళ్ళీ తెల్లారి పొద్దున లేచి పని పని అంతా అయినాక ఎప్పుడో ఓ పెట్టుకున్నా ఏమన్నా తిందామంటే ఊర చూడటమే కానీ తినటం కుదరదు. ఇక అది.
చంద్రశేఖర్ గారు, మరి అమ్మగారిని చూశారు, తీసిపెట్టే పళ్ళతో చాలా ఇబ్బంది పడటం అంతా కూడా. అంటే వారు మీకు ఆ ఇబ్బందులు చెప్పటం వలన మీరు శాశ్వత పళ్ళు పెట్టించుకోవాలనుకుని అనుకున్నారా? మీరు ఏ రకంగా దాన్ని డిసైడ్ అయ్యారు? మదర్కి ఇంకా మంచిగా చేయాలని ఎందుకు అనుకున్నారు చెప్పండి.
నిజానికి అమ్మ చాలా ఆ తీసి పెట్టే పళ్ళు కూడా మనం ఆల్రెడీ అంతకుముందు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాం సార్. ఆ తర్వాత ఏమైందంటే అది ఆమె రోజు దాంతో ఇబ్బంది పడటం, అన్నం కూడా చాలా మెత్తగా వండి నాకు పెట్టండి అని స్పెషల్గా ఆమె కోసం విడిగా వండి బాగా మెత్తగా ఉండేటట్టు పెట్టేవాళ్ళం. నాన్ వెజ్ లాంటివి అసలు ఎప్పుడు ముక్క అనేది తినడానికి ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడేది. ప్లస్ అది రోజు తీసి పెట్టడం వల్ల కూడా అక్కడ పుండులాగా పడి చాలా ఇబ్బంది పడేది. దానివల్ల ఏమనుకున్నామంటే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో మనందరికీ బాగుంటుందనే ఉద్దేశంతో నేను చాలా స్టడీ చేసి దీన్ని పర్మనెంట్ సెటప్ ఎలా చేయాలా, పర్మనెంట్ ఫిక్స్డ్ ఎలా చేయాలా అని నిజానికి నేను ఆన్లైన్లో కానీ గూగుల్లో కానీ చాలా ఎంక్వైరీ చేసి సక్సెస్ఫుల్గా ఎక్స్పీరియన్స్ డాక్టర్ గారే దగ్గరుండి కూడా అన్నీ చూసుకొని చాలా ఎక్స్పర్ట్స్, డాక్టర్ గారితో పాటు ఇంకా చాలా మంచి ఎక్స్పర్ట్స్ మాకు ఎంతో నిజంగా చెప్పాలంటే మా అమ్మకి మళ్ళీ ఒక అంతకుముందు ఆరోగ్యంగా కూడా కొన్ని సమస్యలు ఉండేవి, ఎక్కువగా తినకపోవటం వల్ల ఇవన్నీ ఉండటం వల్ల వీక్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇది రావటం వల్ల సండే ఇప్పుడు విడిగా ఆమెకి వేరుగా వండాల్సిన అవసరం లేదు. అలాగే నాన్ వెజ్ కూడా చాలా ఆమె ఎంజాయ్ చేయగలుగుతుంది. ఈ వయసులో అన్నీ కూడా ఫుడ్ పరంగా అన్నీ ఎంజాయ్ చేయగలుగుతుంది. నిజానికి అంతకుముందు మేము ఇంట్లో లేనప్పుడు ఎవరైనా బెల్లు కొడితే ఆమె మళ్ళీ ఆ తీసిన పెళ్ళు పెట్టుకొని వచ్చి మరీ తీయటానికి ఒక అరగంట పట్టేది ఆమెకి. చాలా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట, పళ్ళు లే పళ్ళు లేకుండా తలుపు తీయటానికి ఇలాంటి. అలాంటిది ఇప్పుడు ఇది పెట్టించుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆమె చాలా హ్యాపీగా ఉంటాం. నిజానికి డాక్టర్ గారికి నిజంగా చాలా ఇక్కడ డబ్బులు అనేది సార్ ఇక్కడ ఏమైందంటేనండి ఇందులో చాలా క్వాలిటీస్ ఉన్నాయి. నేను చాలా చోట్ల చూసా, కొంచెం తక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల ఎక్కువ ఉండొచ్చు, కానీ క్వాలిటీస్ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఉన్న డాక్టర్స్ని, ఎక్విప్మెంట్ని, సక్సెస్ఫుల్ రేటింగ్స్ని అన్నీ చూసి డాక్టర్ గారిది ఇది సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకుని చాలా నిజంగా చెప్పాలంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ అయింది. ఇవాళ మళ్ళీ డాక్టర్ గారు తర్వాత కూడా మనకి చెకప్ కూడా మీరు అప్పుడు చెప్పారు, మేము సర్వీస్ కూడా తర్వాత ఆఫ్టర్.
ఇప్పుడు చంద్రశేఖర్ గారు చెప్పినట్టు వాళ్ళ అమ్మగారికి నిజంగా చెప్పాల పంటికి పునర్జన్మ.
అంటే పళ్ళు మొత్తం పోయిన తర్వాత ఇక రావు కదా, వాటి పునర్జన్మ ఎట్లా? డెంటల్ ఇంప్లాంట్స్ ద్వారా పూర్తిగా ఫిక్స్డ్గా పెట్టి పళ్ళు పెట్టడం అనేది పునర్జన్మ అనమాట. వాళ్ళు చెప్తున్నారు, మరి రోజు తీయటం పెట్టడం, మరి ఎవరన్నా బెల్లు కొడితే మళ్ళీ ఆ పళ్ళ సెట్టు ఆ నీళ్ళ ఆ నీళ్ళలో పెట్టిన పళ్ళ సెట్టు మళ్ళీ తీసుకుని నోట్లో పెట్టుకుని వచ్చి డోర్ తీయటం, ఇవన్నీ వాళ్ళు గమనించారనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక పంటికి పునర్జన్మ లాంటిదే. ఆ మరి వారి కోడలు గారు కూడా ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళ అత్తగారిని దగ్గరగా ఉండి, వాళ్ళ ఇంట్లోనే ఉంటారు, దగ్గరగా ఉండి చూస్తుంటారు. వాళ్ళ కోడలు గారిని కూడా వారి ఎక్స్పీరియన్స్ అడుగుదాం.
పళ్ళ సెట్టు పెట్టుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళండి. అది పద్దాక తీయటం, పెట్టుకోవటం, నీళ్ళల్లో పెట్టుకొని తీయటం, ఏదన్నా తినే అప్పుడల్లా ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళు. అన్ వండటం కూడా సాఫ్ట్‌గా వండాల్సొచ్చేది కుకింగ్‌లో కూడా. ఇప్పుడు ఇది పెట్టించుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఉందండి. నార్మల్‌గా అందరూ మనం ఎలా తినగలమో అలాగే ఏవైనా తినగలుగుతున్నారు. ఎలా అయినా హ్యాపీ ఎళ్ళాలన్నా, బయటికెళ్ళాలన్నా తీసి పెట్టడం ఆ పని లేదు ఇంకా. చాలా హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు అందరికీ కూడా మరి నేను చెప్పేది ఏంటంటే, ఒక స్కిల్ ఒకటే సరిపోదు. అంటే మన చేతిలో స్కిల్తో పాటు దానికి తగ్గట్టుగా పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ అనేది కూడా ఉండాలి. అది మన దగ్గర ఓపీజీ ఎక్స్రేస్, సిటీ స్కాన్, అలాగే ఇంప్లాంట్ చేయటానికి సపరేట్గా ఒక ప్రత్యేకమైన ఆపరేషన్ థియేటరు, అలాగే మన డాక్టర్స్ ఒక ఇరవై మంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు కూడా కొత్త కొత్త స్కిల్స్ కూడా నేర్పడం జరుగుతుంది. రెగ్యులర్గా వాళ్ళకి సెమినార్స్ కానీ, రెగ్యులర్గా వాళ్ళకి అప్డేట్స్ కానీ, ఆ హ్యాండ్స్ ఆన్ కోర్సులు కానీ కూడా చేస్తుంటారు. మరి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉండే డాక్టర్లు కూడా అనేక మంది ఉన్నారు. ఒక యాభై మంది టోటల్గా మనకు ఒక స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు, ఒక ఇరవై మంది డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళు ప్రతి నిత్యం కూడా మరి పేషెంట్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు, మరి ఈ రాష్ట్రం నుంచి కాకుండా కూడా పక్క రాష్ట్రాల నుంచి వస్తారు, ఎన్ఆర్ఐలు వస్తారు, కొంతమంది ఫారినర్స్ కూడా వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి అనుగుణంగా, అంటే పూర్తి పేదవాడు ఉంటాడు, అసలు అతను ఏమి చేర్చుకోలేడు అనమాట. అటువంటి వాళ్ళకి తీసిపెట్టే పళ్ళ సెట్ కూడా ఫ్రీగా ఇస్తాం, అటు వాళ్ళకి ఎటువంటి ఆసరా లేకపోతే. తర్వాత వాళ్ళ స్థాయిని బట్టి కూడా తీసిపెట్టే పళ్ళు, మళ్ళీ సెమీ ఫిక్స్డ్ అంటే కొన్ని ఇంప్లాంట్స్ ఫిక్స్డ్ పెట్టు, అలాగే పూర్తి ఇంప్లాంట్స్ ఫిక్స్డ్ పెట్టు, అట్లాగే అనేక రకాలు ఉంటాయి. చాలామంది అడుగుతూ ఉంటారు, క్వశ్చన్స్ అడుగుతుంటారు. మరి మన ఛానల్ చూసిన వాళ్ళంతా కూడా ఎంత అవుతుంది ఎంత అవుతుంది అనేది ఒక్కొక్క పేషెంట్కి ఒక్కో రకంగా ఉంటుంది. వాళ్ళు తీసిపెట్టే పళ్ళ నుంచి, ఫిక్స్డ్ పళ్ళ నుంచి, మళ్ళీ అందులో ఉండే వాడే ఇంప్లాంట్స్ బట్టి ఎన్ని ఇంప్లాంట్స్ వాడాలనే దాన్ని బట్టి. అలాగే మన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగానే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ స్థాయికి తగ్గట్టు మనం కూడా వాళ్ళ ట్రీట్మెంట్ చేస్తాం.
అందులో పేషెంట్ చూడకుండా మనం ఏం చెప్పలేము. ఎందుకంటే అసలు ముందు బోన్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. వాళ్ళకి పూర్తి ఫిక్స్డ్ పెట్టవచ్చా, సెమీ ఫిక్స్డ్ పెట్టవచ్చా, లేదా తీసి పెట్టేది పెట్టవచ్చా. ఇప్పుడు almost ninety ninety five percent fixed చేయడానికి మనం అనేక రకాల మెథడ్స్, స్కిల్స్, లేటెస్ట్ టెక్నాలజీ కూడా ఉంది, అది ఇబ్బంది లేదు. కానీ ఈ ఈ ఎంత కాస్ట్ అనేది మనం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి ఇంప్లాంట్స్ ఎన్ని పడతాయి, ఏ రకమైన ఇంప్లాంట్స్ చేయాలి, పైన ఏ రకమైన పళ్ళు పెట్టాలి. మనం వాడేది ఇక్కడ ఇండియాలో తయారయ్యే ఇంప్లాంట్స్ ఆల్మోస్ట్ ఏవి లేవనే చెప్పొచ్చు. అన్నీ కూడా ఇంపోర్టెడ్ మంచి ఇంప్లాంట్స్ మనం వాడతాం. మెటీరియల్ కానీ అమెరికాలో ఏ రకమైన ఇంప్లాంట్ వాడతాం, ఇక్కడ కూడా అదే రకమైన ఇంప్లాంట్స్ వాడుతూ ఉంటాం. మెటీరియల్ కూడా సేమ్ అక్కడ ఏది వాడతారు ఇక్కడ కూడా అదే వాడుతూ ఉంటాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇక్కడ మన మనకు తగ్గట్టు అనుగుణంగా అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రయత్నిస్తాం. ఆల్మోస్ట్ ప్రతిరోజు కూడా వేరే రాష్ట్రాల నుంచి కూడా వేరే ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. వాళ్ళందరూ మా మీద నమ్మకంతో వస్తున్నారు. కాబట్టి చక్కగా మేము ఎంతో మందికి ఇప్పుడు గత ముప్పై సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి ఇట్లా ఫిక్స్డ్గా ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు పెట్టడం జరిగింది. కాబట్టి మా మీద నమ్మకంతో వస్తున్నందుకు కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you thank you.